హాయ్ అండి, welcome to our channel Middle Class Melodies Tulasi అండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నన్ను ఒక సిస్టర్ అడిగారండి, అక్క ఎప్పుడు అంగన్వాడీ గురించే చెప్తున్నారు కదక్క, కొద్దిగా డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి ఏమన్నా టిప్స్ చెప్పండి అక్క అని అన్నారు. దాని గురించి మాట్లాడదామని వచ్చాను. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Middle Class Melodies Tulasi అండి. అసలు డిప్రెషన్ అనేది ఎందుకు వస్తుంది ఒకటి ఆలోచించండి. డిప్రెషన్ అనేది మనం తెచ్చుకోవడం వల్లే వస్తుంది. ఎలా అంటే అది ఫ్యామిలీ పరంగా కానివ్వండి, అంటే పెళ్ళైన వాళ్ళకైతే ఫ్యామిలీ పరంగా కావచ్చు, మనం చేసే వాళ్ళు చేసే బిజినెస్ వల్ల కావచ్చు, లేదా వాళ్ళు జాబ్ చేసే జాబ్ వల్ల కావచ్చు. కొంచెం మానసిక ఒత్తిడికి లోనైనప్పుడు మనిషి డిప్రెషన్కి వెళ్తారు, అవునా కదా? అయితే డిప్రెషన్లోకి వెళ్ళేది మనమే, డిప్రెషన్ నుంచి రావాలనుకుంటే రాగలిగేది కూడా మనమే అవుతాం. అది ఎలాను అంటే గనక ఫస్ట్ ప్రతి మీరు తీసుకునే, మనం బయట మాట్లాడే ప్రతి మాట కానీ, ఎవరితో మాట్లాడినా కానీ లో ఎక్కువ వాళ్ళు మాట్లాడిన మాటల్ని మనం ఎక్కువ లోతుకి మనసుకి తీసుకోకూడదు. జస్ట్ మాట్లాడడం వరకే మాట్లాడాలి, కానీ ఏది మనసుకు తీసుకోవడం అనేది చేయకూడదండి. మనసుకు తీసుకోవడం వల్ల అదే విషయం, ఇప్పుడు ఒక టాపిక్ గురించి మనం ఒక వ్యక్తితో మనం మాట్లాడాము అంటే మనం ఖాళీగా ఉన్న టైంలో కూడా ఇంకా అదే ఆలోచనలో ఉంటాం, ఇది కరెక్టా కాదా అనని. అసలు ఎవ్వరు ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు. ఫస్ట్ నేను చెప్పేది మీ కాళ్ళ మీద మీరు మీరు ఏ డెసిషన్ తీసుకోవాలా కానీ మీకు మీరు ఓన్గా. ఎందుకంటే ఒకళ్ళు చెప్పి మన ఒకళ్ళ సలహా పాటించచ్చు, కానీ అచ్చం వాళ్ళ మీదే బెనిఫిట్ మా డిపెండ్ అయి డిపెండ్ అయ్యి మాత్రం ఏ పని చేయకూడదు. మీకంటూ మీకు ఒక ఆలోచన విధానాన్ని, మీకు ఒక అవగాహనని మీరు మీరు కల్పించుకోవాలి. మీరు మీ మైండ్ సెట్ ఎలా ఉండాలంటే, నేను ఈ పని చేయగలను అని అనుకుంటే ఖచ్చితంగా ఆ పని మీరు చేయగలగాలి, అది చేస్తారు. అది ఆ కాన్ఫిడెంట్ అనేది ఎలా ఎక్కడి నుంచి ఉంటుంది? మీ మైండ్ సెట్లో నుంచే మనం తెచ్చుకోవాలి. అంతేకాని నేను వాళ్ళ సలహా అడిగాను, వాళ్ళు ఓకే అన్నారు, వాళ్ళు ఇలా చేయమన్నారు, నేను ఇలా చేస్తున్నాను, వాళ్ళు చెప్పింది ఒకళ్ళు చెప్పింది మీరు ఎప్పుడూ చేయొద్దు. మీకు ఏది తోస్తే అదే చేయండి. ఎవరి గురించి ఎక్కువ ఆలోచించద్దు. ఆలోచించడం వల్ల ఏమవుతుందంటే ఆ వ్యక్తి మీ గురించి ఆలోచించకపోవచ్చు, ఇప్పుడు ఆలోచించకపోవచ్చు, అది తల్లిదండ్రులు కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ వ్యక్తి మీ గురించి ఆలోచించట్లేదా అని మీరు పొద్దుగూకులు తన గురించి ఆలోచిస్తున్నారని అనుకోండి, అక్కడ హెల్త్ పరంగా పాడయ్యేది మీరే, మానసికంగా పాడయ్యేది మీరే. ఫస్ట్ మానసికంగా పాడైపోతే మైండ్ మైండ్ సెట్ అనేది వెంటనే అది ఫిజికల్ బాడీ మీద దాని ప్రెషర్ పడుతుంది. దానివల్ల బీపీలు, షుగర్లు ఇవన్నీ రావడం జరుగుతుంది. అలాంటి ప్రెషర్స్ పడకుండా ఉండాలంటే ముందు మీరు పీస్ఫుల్గా ఉండాలి.
నలుగురితో చక్కగా మాట్లాడండి, నలుగురితో కలిసిపోండి. ఉన్న కాసేపైనా ఐదు నిమిషాలు అరగంట బయటికి వెళ్ళినా కానీ నలుగురితో హ్యాపీగా మాట్లాడండి. ఏది మైండ్కి తీసుకోవద్దు. ఏది జరిగినా పాజిటివ్గా తీసుకోండి. ఈరోజు నాకు ఇది జరిగింది, ఇది జరిగింది అంటే దానిలో నెగిటివ్ ఆలోచించకూడదు, ఎప్పుడు పాజిటివే ఆలోచించాలి. ఇది జరిగిందంటే ఏమో నాకు దీనివల్ల ఇంకేదైనా ఆప్షన్ ఇవ్వబోతున్నాడేమో దేవుడు అనేది ఆలోచించండి. అంతేకాని నాకే ఇలా జరిగింది, నేను తన సలహా పాటించకపోవడం వల్ల ఇలా జరిగింది అని ఆలోచన అయితే వద్దు. మీకు మీరు ఎప్పుడు సెల్ఫ్ మోటివేషన్ కంపల్సరీగా చేసుకోవాలి. సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవడం వల్ల మీ లైఫ్ చాలా మారుతుంది. డిపెండ్ ఎవ్వరి మీద అవ్వద్దు. అది వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు అనుకునే వాళ్ళు ఎప్పుడు మన వెనకాలే ఉంటారు. వాళ్ళు అనుకునే వాళ్ళు వెనకాల ఉంటారు. మనం వాళ్ళ మాట ప వింటున్నాం కాబట్టి మనం ఎప్పుడు ముందే ఉంటాం. కానీ వాళ్ళు ఎన్నన్నా కానీ మనం మైండ్కి ఏవి తీసుకోవద్దు, డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. డిప్రెషన్ కల్లా మీకు మీరు మోటివేట్ చేసుకొని మీరు బయటికి రాగలిగితేనే నాకేం కాలేదు, నేను ఎందుకు ఆలోచించాలి అన్న ఆలోచన విధానానికి ఎప్పుడైతే మీరు రాగలుగుతారో అప్పుడు కంపల్సరీగా కూడా మీరు డిప్రెషన్ అనే దానికి వెళ్ళరు. మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. ఓకేనా? దీని గురించి నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ మాట్లాడతాను. ఓకేనా? Thank you అండి, బాయ్. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్టుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Middle class melodies Tulasi.